పర్మిషన్ అన్నీ ఉండి అందరితోటి మీటింగ్ పెట్టి నేను ఆపించే అరగంటలో. నువ్వు పంచాయతీ పర్మిషన్ లేకుండా కోర్టు స్టే ఎత్తేసారంటే, కోర్టు స్టే ఉంది ఇంకా కంటిన్యూ, సరే కోర్టు స్టే లేదు అయినా సరే నువ్వు ఆపవలసకుండా ఎందుకు నడిపిస్తున్నావు? నువ్వు నీ పంచాయతీ తేతల సెక్రటరీ ఫోన్ చేసి ఇది పర్మిషన్ లేని ఫ్యాక్టరీ మూతేయమంటే 5 నిమిషాల్లో మూతేస్తాడు అతను. మా అందరి బాధ నీకెందుకు? మేమందరూ ఇలా రోడ్డు ఎక్కవలసిన పని ఏంటి? ఆ మహిళలందరూ కూడా రక్తం కార్చుకుంటూ కళ్ళంతా కన్నీళ్ళు కదా, రక్తం చుక్కలు వస్తున్నాయి, ఏడుస్తున్నారు, ఉసురు. మాతో పాటు నువ్వు చేస్తావు. నువ్వు ఎమ్మెల్యే కాదా? నీ ప్రభుత్వం కాదా? నీ పోలీసు కాదా? నీ పొల్యూషన్ కాదా? నీ ఎంఆర్ఓ కాదా? మాతో నువ్వు వచ్చేదేంటి? ఓన్లీ ఒక ఫోన్ కాల్ సెక్రటరీ తేతలి, కానీ నీకు అందులో ఉంది కాబట్టి నువ్వు ఆపుతున్నావు. కాబట్టి మీకు అదే ఇది ఎమ్మెల్యే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ గవర్నమెంట్, అతను ఎమ్మెల్యే ఇక్కడ అతని కాన్స్టిట్యున్సీలో ప్రజల బాధలు పట్టించుకోవాల్సిన అవసరం అతనికి ఉంది కాబట్టి ఒక్క ఫోన్ కాల్ సెక్రటరీ ఇమీడియట్లీ దాన్ని లాక్ చేస్తారంతే.